ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మరిన్ని కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. కిచెన్ ఐటమ్స్, అలాగే మనకి పూజా సామాగ్రి, దీపాలు, బాండీలు, అలా కంచు ప్లేట్స్, ఇలా రకరకాల కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుందండి. మన అడ్రస్ వచ్చేప్పటికి గుంటూరు అండి, Ponnuru road, IPD colony, 4th line, KSP residency అండి. ఎవరైనా సరే డైరెక్ట్గా రావాలి అనుకున్న వాళ్ళు, గుంటూరు సరౌండింగ్స్లో వాళ్ళు డైరెక్ట్గా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చండి. మీరు ముందుగా మనము లక్ష్మీ కుబేరులను చూస్తున్నామండి. ఎంత చక్కగా ఉన్నారో. హైట్ వచ్చేపాటికి 5 ఇంచెస్ అండి. చాలా బాగుంది. కాస్ట్ వచ్చేపాటికి మనకి 1600 పడుతుందండి. వెయిట్ అయితే ఎక్కువే ఉంటుందండి. నెక్స్ట్ దక్షిణామూర్తి ఐడల్ అండి. చాలా బాగున్నారు స్వామివారు అయితే. హైట్ వచ్చేపాటికి ఇంచుమించుగా 5 ఇంచెస్ అయితే ఉన్నారు. అసలు చాలా క్లారిటీగా ఉందండి ఫేస్ కానీ మొత్తం చుట్టూ ఉన్నటువంటి కూడా. మనకి బ్యాక్ సైడ్ కూడా ట్రీ చూడండి, ప్లెయిన్గా బాగుంది. క్లీనింగ్ అది చాలా బాగుంటుంది. వెయిట్ కూడా హెవీ వెయిట్ అండి. 5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. 1200 రూపీస్ అండి, 1200 రూపాయలు. నెక్స్ట్ సత్యనారాయణ స్వామి అండి. దగ్గర దగ్గరగా 5 ఇంచెస్ హైట్, 5.2 అయితే ఉన్నారు హైటు. చాలా బాగున్నారండి స్వామివారు, గదాధారుడై. బ్యాక్ సైడ్ చూస్తే కూడా చాలా నీట్ ఫినిషింగ్ అండి. ప్రైస్ వచ్చేపాటికి మనకి 900 రూపీస్ అండి. నెక్స్ట్ స్మాల్ సైజులోనే మనకి శంఖచక్ర దీపాలండి. శనివారాలు కానివ్వండి, ఏకాదశులప్పుడు మనం నేతి దీపారాధన చేసుకోవడానికి చాలా బాగున్నాయి. హైట్ వచ్చేపాటికి మనకి 2 ఇంచెస్ అయితే ఉన్నాయండి. అలాగే విడ్త్ కూడా 1.9 అయితే ఉన్నాయండి. చాలా బాగున్నాయి. పేర్ కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి. నెక్స్ట్ తమిళ్ ఓం దీపం అండి. చాలా బాగుంది. 5 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. అలాగే విడ్త్ కూడా మనకి 3 ఇంచెస్ ఉంది. డెప్త్ కూడా 1 ఇంచ్ పైనే ఉంటుందండి. చాలా ఆయిల్ అయితే పడుతుంది. మోడల్ కూడా చాలా బాగుందండి. వెయిట్ ఎక్కువ వస్తుందండి. ఈచ్ వన్ వచ్చేప్పటికి మనకి 600 రూపీస్ అండి. నెక్స్ట్ మకర తోరణం అండి. 4 ఇంచెస్ హైట్ అయితే వచ్చింది. అలాగే విడ్త్ వచ్చేప్పటికి మనకి 2.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చిన్న చిన్న ఐడల్స్ పెట్టుకోవడానికి మనకి చాలా బాగుంటుందండి. ఇలా 3 ఇంచెస్ బిలో ఐడల్స్ అయితే చాలా బాగుంటాయి. అలా లలిత అమ్మవారిని కానీ చాలా బాగుందండి. మకర తోరణం కాస్ట్ వచ్చేపాటికి 500 రూపీస్ అండి. అలాగే లలిత అమ్మవారు కూడా మనకి 3 ఇంచెస్లో రావడం జరిగిందండి. చాలా బాగున్నారు. అమ్మవారి ఫేస్ కానీ చాలా కళగా ఉన్నారు. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్ అనమాట. 450 రూపీస్, 450 రూపాయలు.
నెక్స్ట్ లక్ష్మీనారాయణలు అండి. 4.5 ఇంచెస్లో స్వామివారు రావడం జరిగింది. ఏకపీఠం మీద వచ్చారండి, పద్మపీఠం మీద. అమ్మవారు కూడా 4.2 అయితే హైట్ ఉన్నారు. చాలా బాగున్నారండి. స్వామివారు అమ్మవారి ఫేసులు కూడా బాగా కళగా ఉన్నాయండి. పెద్ద ఫేసులు వచ్చినాయి. బ్యాక్ సైడ్ కూడా నీట్ ఫినిషింగ్. 900 రూపీస్ అండి. నెక్స్ట్ పికాక్ దియాస్ అండి. లాస్ట్ టైం కూడా మన వీడియోస్లో చూసాం, మళ్ళీ రీస్టాక్ అయితే అయినాయి. చాలా బాగున్నాయండి. నెంబర్ 2 సైజ్ అండి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపటికి 4 ఇంచెస్ ఉంటాయండి. అలాగే డెప్త్ 3 ఇంచెస్ ఉంటుందండి. సారీ, విడ్త్ 3 ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంది. మన కింద ప్లేట్స్ కూడా చాలా డిజైనర్గా ఉన్నాయండి. ఇవైతే బాగా సెట్ అయిపోయినాయి అనమాట. ఈ ప్లేట్స్ కూడా ఇలా విత్ ప్లేట్స్తో కావాలి అనుకుంటే పెయిర్ కాస్ట్ 700 రూపీస్ అండి. వితౌట్ ప్లేట్స్ అయితే 500 రూపీస్, 550 రూపీస్ అండి. దీపాల వరకు అయితే 550, ప్లేట్స్ కావాలంటే 700 రూపీస్. నెక్స్ట్ పికాక్ దియాస్లోనే బిగ్ సైజ్ వచ్చినాయండి. ఇవి వచ్చేపాటికి మనకి 3 నెంబర్ అనమాట. 5 ఇంచెస్ దాకా హైట్ ఉన్నాయి. డెప్త్ కూడా మనకి 3.2 దాకా డెప్త్ విడ్త్ అయితే ఉన్నాయండి. డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది. చాలా ఆయిల్ అయితే పడుతుంది. లీక్ అవ్వడం అట్లా ఏమి ఉండవు అండి. దీపాలు చాలా బాగున్నాయి. ఈ పెయిర్ కాస్ట్ వచ్చేప్పటికి మనకి 700 రూపీస్ అండి. ప్లేట్స్ కావాలి అంటే 150 రూపీస్ ఎక్స్ట్రా పే చేయాలండి. Totally 850 rupees with plates. Without plates అయితే 700 రూపీస్. నెక్స్ట్ బిగ్ సైజ్ అఖండ దీపం అండి. కామాక్షి దీపం, అఖండ దీపం. 7 ఇంచెస్ అయితే హైట్ ఉంది. అలాగే 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది. డెప్త్ కూడా ఉంది. చాలా బాగుందన్నమాట. దీపం కూడా అమ్మవారి ఫేస్ కానీ ఇలా ముందుకు వచ్చేసి బ్యాక్ సైడ్ కూడా అమ్మవారే నీట్ ఫినిషింగ్ అనమాట. కాస్ట్ వచ్చేపటికి మనకి 1900 అండి, 1900 రూపాయలు. నెక్స్ట్ మనకి కల్పవృక్ష దీపం అండి. చాలా బాగుంది. 6 ఇంచెస్ హైట్లో అయితే వచ్చింది. దీపం కూడా వెలిగించుకోవచ్చు. కల్పవృక్షం ఇంట్లో ఉంటే దేనికి కొదవ ఉండదు అంటారు కదా. బ్యాక్ సైడ్ కూడా చూడండి, లీవ్స్తో సహా ఎంత నీట్ ఫినిషింగో. 650 రూపీస్ అండి కల్పవృక్షం, సారీ 750 రూపీస్ అండి. నెక్స్ట్ జోలా గణేష్ అండి. 10 ఇంచెస్ హైట్ అయితే ఉన్నారు. చాలా బాగున్నారు. విడ్త్ కూడా మనకి ఈ లెంత్ వచ్చేపటికి 7 ఇంచెస్ అయితే ఉందండి. మనకి ఇలా మూమెంట్ ఉంటుంది. చాలా బాగుంది, స్ట్రాంగ్గా ఉందండి. పీస్ కూడా డిజైన్ కానీ మంచి యాంటిక్ ఫినిషింగ్లో వచ్చిందండి. జోలా గణేష్ కాస్ట్ వచ్చేపటికి 2900 రూపీస్ అండి. నెక్స్ట్ పాల తప్పాలండి. ఇవి చాలా బాగున్నాయి. రైస్ కూడా వండుకోవచ్చు. లోపల కళాయి కోటింగ్ ఉందండి. హైట్ వచ్చేపటికి మనకి 5 ఇంచెస్ ఉంటుంది. విడ్త్ వచ్చేపటికి 6 ఇంచెస్ అండి. చాలా బాగుంది. ఒక 2 మెంబర్స్కి అట్లా భోజనం వండుకోవచ్చు. 1.5 లీటర్ కెపాసిటీ అండి. 600 రూపీస్, 600 రూపాయలు.
ఇవి కూడా మనకి 750 ml capacity అండి. ఒక 2 మెంబర్స్కి అట్లా కర్రీ కూడా చేసుకోవచ్చు. దీనికి కూడా లోపల కలాయి కోటింగ్ ఉంది. పాలు కాసుకోవచ్చు, పెరుగు తోడుపెట్టుకోవచ్చు అండి. బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. 6 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి 4 ఇంచెస్ దాకా హైట్ ఉందండి. 3.7 అట్లా హైట్ అయితే ఉంది. 750 ml capacity అండి. 550 రూపీస్, 550 రూపాయలు. నెక్స్ట్ కర్రీ బౌలేనండి. ఇది కూడా సర్వింగ్ బౌల్లా కూడా మనం వాడుకోవచ్చు. ఇది కూడా 750 ml capacity అండి. విడ్త్ వచ్చేపటికి 6 ఇంచెస్, హైట్ వచ్చేపటికి 3.7 అయితే ఉంది. చాలా బాగుంది. లోపల కూడా టిన్ కోటింగ్ ఉందండి. కాకపోతే హేమెడ్ వచ్చింది. ఫస్ట్ ప్లెయిన్ చూసాం కదా, ఇది హేమెడ్ డిజైను. దీని ప్రైస్ వచ్చేపటికి మనకి 600 రూపీస్ అండి, 600 రూపాయలు. కొంచెం వెడల్పుగా అట్లా కావాలి కర్రీస్కి అట్లా అనుకుంటే ఈ బౌల్స్ కూడా బాగున్నాయండి. ఇవి కూడాను మనకి విడ్త్ వచ్చేపాటికి 8 ఇంచెస్ అబోవ్ ఉన్నాయండి. 8.5 ఇంచెస్, అలాగే 3 ఇంచెస్ అయితే హైట్ ఉన్నాయి. లోపల టిన్ కోటింగ్ ఉంది, చాలా బాగుందండి. వెయిట్ కూడా పర్వాలేదు. ప్రైస్ వచ్చేపాటికి 800 రూపీస్ అండి. ఇందులోనే ఇంకో సైజ్ కూడా ఉందండి. ఇది వచ్చేపాటికి కొంచెం బిగ్ సైజ్ అండి. ఇది కూడా బాగుంది. ఒక 3 మెంబర్స్కి అట్లా రైస్ ఉడుకుతుంది. 8.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపాటికి 3.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. ఇది కూడా లోపల టిన్ కోటింగ్ ఉందండి. చాలా బాగుంది. 900 రూపీస్ అండి. నెక్స్ట్ పోత గిన్నెలండి. ఇవి 3 సైజెస్ అయితే వచ్చినాయి. ఫస్ట్ స్మాల్ సైజ్ అండి. 4 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే 3 ఇంచెస్ అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఇది చిన్నపిల్లలకి అన్నం అది వండడానికి, నెయ్యి పెట్టుకోవడానికి అట్లా బాగుంటుందండి. స్మాల్ సైజు 500 రూపీస్ అండి. వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేపాటికి మనకి 1.2 kg వెయిట్లో బాగుందండి. ఇది కూడా 1 లీటర్ అబోనే కెపాసిటీ ఉంటుంది, 1.5 లీటర్ దాకా. విడ్త్ వచ్చేపాటికి మనకి 6.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ కూడా 4.9 అయితే హైట్ ఉంది. చాలా బాగుంది. ఒక 2 మెంబర్స్కి రైస్ కూడా వండుకోవచ్చండి. పొంగల్కి రైస్కి పనికొస్తాయండి. ఇవైతే టిన్ కోటింగ్ రాదనమాట, పోత గిన్నెలు కదా. 1450 రూపాయలండి. 1.2 kg అయితే వెయిట్ ఉంది. నెక్స్ట్ మనకి ఇంకో సైజ్ అండి. ఇది కూడా 1.6 kg అయితే వెయిట్ ఉంది. 7 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. అలాగే హైట్ కూడా మనకి 5 ఇంచెస్ దాకా ఉంది. ఇది కూడా మనకి 1.5 లీటర్ కెపాసిటీ పడుతుందండి. వాటర్ కెపాసిటీ అయితే 1.5 లీటరు. 1900 అండి, 1900 రూపాయలు. నెక్స్ట్ మనకి ఇత్తడిలోనే ఇడ్లీ పాత్ర అండి. ఇది కూడా చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే వస్తుంది. ఇలా హోల్స్ కూడా ఉంటాయండి మూతకి, ఆవిరి బయటికి పోవడానికి అట్లా. నెక్స్ట్ మనకి 12 ఇడ్లీ అండి. 3 ప్లేట్స్ అయితే ఉంటాయి. ప్లేట్స్కి కూడా టిన్ కోటింగ్ అయితే ఇవ్వడం జరిగింది. 3 ప్లేట్స్కి కూడా టిన్ కోటింగ్ వస్తుందండి. చాలా బాగున్నాయి. ఇవి ఇత్తడివే, ఇత్తడి వాటికి టిన్ కోటింగ్ వేసారనమాట.
లోపల కూడా దీనికి టిన్ కోటింగ్ ఉంటుంది చూడండి. వెయిట్ అయితే ఎక్కువ ఉంటుందండి. మొత్తం మనకి హేమెడ్ డిజైన్ అనమాట. మనం ఇడ్లీ వండుకోవచ్చు, అలాగే రైస్ అది కూడా వండుకోవచ్చు అండి. బిర్యానీ కూడా చేసుకోవచ్చు. 3 మెంబర్స్కి అట్లా బిర్యానీలు కానీ రైస్ కానీ వండుకోవచ్చు. చాలా బాగుంది. 2 in 1గా వాడుకోవచ్చు అండి. ఇది ప్రైస్ వచ్చి హైట్ వచ్చేపటికి మనకి 9 ఇంచెస్ అయితే ఉంటుందండి. విడ్త్ కూడా మనకి 12 ఇంచెస్ దాకా, 11 ఇంచెస్ దాకా ఉందండి హ్యాండిల్స్తో కలిపితే. ప్రైస్ వచ్చేపటికి 5500 రూపాయలండి, 5500 రూపీస్. నెక్స్ట్ కళాయిలండి. ఇవి వచ్చేపటికి 8.5 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే మనకి 3 ఇంచెస్ అయితే హైట్ ఉందండి. ఓ 3-4 మెంబర్స్కి కర్రీస్ చేసుకోవచ్చండి. బిగ్ సైజే అనమాట, బ్రాండెడ్ది, హెమెడ్ డిజైన్ వస్తుందండి. లోపల కూడా మనకి టిన్ కోటింగ్ వచ్చిందనమాట. ఏ కర్రీస్ అయినా చేసుకోవచ్చండి ఫ్రైలో అట్లా, చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి 1250 రూపాయలండి, 1250 రూపీస్. నెక్స్ట్ కళాయిలోనే ఇదొక మోడల్ అండి. ఇది కూడా మనకు వచ్చేపటికి 9 ఇంచెస్ అయితే విడ్త్ ఉంది. అలాగే హైట్ వచ్చేపటికి 2.5 ఇంచెస్ అయితే హైట్ ఉంది. వెడల్పు ఎక్కువ ఉంటుందండి. వెయిట్ కూడా 1 kg పైనే ఉంటుందండి. చాలా బాగుంది. 1500 రూపీస్ అండి. 2-3 మెంబర్స్కి అయితే కర్రీకి సరిపోతుంది. వెయిట్ ఎక్కువ వస్తుందన్నమాట. 1500 రూపీస్. బిగ్ సైజ్ అండి ఇదైతేను. మనకి ఇంకేదైనా పిండి వంటలు అలా చేసుకోవడానికి కూడా సరిపోతుందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి వచ్చేపటికి 11 ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. హైట్ వచ్చేపటికి మనకి 3 ఇంచెస్ పైనే హైట్ అయితే ఉందండి. హెవీ వెయిట్ వస్తుంది. ఇది కూడా మనకి 2100 అండి. ఈ బాండి కాస్ట్ 2100 రూపాయలు, 2100. నెక్స్ట్ కుబేర కుంచాలండి. ఇది కూడా చాలా బాగుంది. హెవీ వెయిట్ అయితే వచ్చింది. 2.5 ఇంచెస్ అయితే హైటు, అలాగే 2.5 ఇంచెస్ అయితే విడ్త్ వచ్చిందండి. చాలా బాగుంది. ఈ లోపల మాత్రం ఫినిషింగ్ ఇలాగే ఉంటుందండి. జాయింట్స్ ఉంటాయి, లీక్ అవ్వడం అట్లా ఏమి ఉండదు, కానీ జాయింట్స్ అయితే ఉంటాయి. దీని మేకింగ్లో అలా వస్తుందండి తయారు చేసేటప్పుడు, పోత పోసినప్పుడు. అదేం ప్రాబ్లం కాదు. ప్రైస్ వచ్చేపటికి మనకి 650 రూపీస్ అండి. నెక్స్ట్ ఈ పీఠం అండి, చాలా బాగుంది. చుట్టూ కమలాలు వచ్చి మధ్యలో శ్రీచక్రం లాగా వచ్చిందండి. 4 ఇంచెస్ విడ్త్, 4 ఇంచెస్ లెంత్ ఉంటుందండి. హైట్ కూడా మనకి 1 ఇంచ్ అబోవ్ ఉంటుంది. చాలా బాగుందన్నమాట. ప్రైస్ వచ్చేపాటికి 550 రూపీస్ అండి, 550 రూపాయలు. హెవీ వెయిట్ అయితే ఉంటుందండి. నెక్స్ట్ ఇత్తడి గరిటెలండి. ఫస్ట్ వన్ వచ్చేపాటికి హెవీ వెయిట్ అయితే వస్తుందండి. చాలా బాగుంది. ఇది కూడా మనకి 9 ఇంచెస్, 9.5 ఇంచెస్ అయితే లెంత్ ఉందండి. చాలా బాగుంది. 370 రూపీస్, వెయిట్ ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ మనకి హస్తం గంట అండి, అన్నం పెట్టుకోవడానికి 9 ఇంచెస్ అయితే ఉందండి, 350 రూపీస్. అలాగే నెక్స్ట్ మనం కర్రీస్ అలా వేసుకోవడానికి కానివ్వండి, పొంగల్ తిప్పుకోవడానికి కూడా కొంచెం స్మాల్ సైజ్ అనమాట. 8 ఇంచెస్ అయితే ఉంది, 250 రూపీస్ అండి. 370, 350, 250.
భోజనం చేయడానికి కంచు కంచాలండి. ఇవి చాలా హెవీ వెయిట్ ఉన్నాయి, చాలా బాగున్నాయండి. హిమాలయన్ బ్రాండెడ్ అనమాట. ఫస్ట్ వన్ వచ్చేపాటికి 9 ఇంచెస్ విడ్త్ ఉంటుందండి. హైట్ కూడా మనకు వచ్చేపాటికి 1.9 అయితే హైట్ ఉంటాయండి. చాలా బాగున్నాయి. 9 ఇంచెస్ వచ్చేప్పటికి మనకి 1850 రూపీస్ అండి. అలాగే నెక్స్ట్ సైజు 10 ఇంచెస్ విడ్త్ అండి. ఇది వచ్చేప్పటికి 2300 రూపీస్ అండి. నెక్స్ట్ 11 ఇంచెస్ విడ్త్ అండి. ఇది కూడా చాలా బాగుంది, హెవీ వెయిట్ అనమాట. 2500 రూపీస్ అండి. 3 సైజెస్ అయితే కంచు కంచాలు మన దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. నెక్స్ట్ గాయత్రి అమ్మవారు అండి. 6 ఇంచెస్ హైట్లో వచ్చారు. చాలా బాగున్నారు అమ్మవారు అయితే. హైట్ వచ్చేప్పటికి 6 ఇంచెస్ అండి. వేదాలను చేత్తో పట్టుకొని చాలా బాగున్నారు. బ్యాక్ సైడ్ కూడా చూడండి, హంసవాహనంతో ఉన్నారు. అమ్మవారి కాస్ట్ వచ్చేప్పటికి మనకి 1750 అండి, 1750 రూపాయలు. ఈరోజుకి ఇంతేనండి వీడియో. మరిన్ని మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుంటామండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.